ఇప్పుడు అంబేద్కర్ గారి పేరు చెప్పి ముస్లిమ్స్ ఆయనకి మద్దతుగా మాట్లాడతారు, క్రిస్టియన్స్ మద్దతుగా మాట్లాడతారు, కానీ ఆయన తీసుకున్నది బౌద్ధం. ఇక్కడ నాకు ఏం అర్థం కాదనమాట. అంటే జై భీమ్ లేదా జై మీమ్ నినాదానికి ఈయనకి ఏం సంబంధం? ఆయన రిజెక్ట్ చేసిన మతాలు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాయి ఆయనకి మద్దతుగా. అంటే కేవలం అంబేద్కర్ని వాడుకుంటున్నారు ఈ ఎమోషన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ సమాజాన్ని చీల్చడానికి.
అంబేద్కర్ చరిత్ర ఒకసారి మనం క్లియర్ చూస్తే ఆయన జీవితంలో ఏ రోజు కూడా ఇస్లాం మతాన్ని దగ్గర రానియలే, క్రిస్టియన్ మతాన్ని కూడా రానియలే. ఆయన ఆయన వాల్యూ నెంబర్ సెవెన్, ఇంగ్లీష్లో వాల్యూ నెంబర్ సెవెన్, తెలుగులో కూడా వాల్యూ నెంబర్ సెవెన్ ఉంది. ఒక్కసారి అంబేద్కరిస్టులారా ఆ వాల్యూమ్ని మొదటి నుంచి చాప్టర్ ఫస్ట్ నుంచి చాప్టర్ మొత్తం ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఏమో ఉన్నాయి, అది మొత్తం చదవండి. అసలు అంబేద్కర్ క్రిస్టియానిటీ అంటే ఏంది, ముస్లిం అంటే ఏంది, ఎంత స్పష్టంగా చెప్పిండో మీకు క్లియర్ అర్థమవుతుంది. అసలు దగ్గర రానియద్దంటాడు తెలుసా ఆయన. దళితులను క్లియర్గా చెప్తాడు, దగ్గర రానియకని చెప్తాడు. ఒకవేళ మీరు మతం మారాలనుకున్నా అలా ఎప్పుడు క్లియర్గా బుద్ధిజంలోకి వెళ్ళండి. బుద్ధిజం మన దేశ సంస్కృతికి ఆధారంగా పుట్టినది అంతే తప్పించి ఇలా ఈ మతాల్లోకి పెడితే మీకు దేశభక్తి, దేశం మీద ఉన్న అది భక్తి కూడా తగ్గిపోతుందని చెప్తున్నా ఆయన. ఆ వాల్యూమ్లో స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పిండు. క్రిస్టియానిటీ గురించి, జీసస్ గురించి, అల్లా గురించి అన్న విమర్శలు దారుణంగా ఉంటాయి తెలుసా. క్రిస్టియానిటీలో కూడా ఉన్న కులాలు ఏంటి కూడా ఆయన స్పష్టంగా చెప్పిండు ఆయన. ఇస్లాంలో ఉన్న కులాలు ఏంటి అని మొత్తం లిస్ట్ ఇచ్చిండు ఆయన. మొత్తం ఏ కులం ఏ తర్వాత ఏ కులం వస్తుంది, షియా ఎవరు, సున్నీ ఎవరు అన్ని క్లియర్గా ఉన్నాయి అందులో. క్రిస్టియానిటీలో కూడా ట్వెల్వ్ ట్రైబల్స్ అని చెప్పేసి క్లియర్గా ఇచ్చిన ఆయన. ఇది ఎవ్వరు చదవడు, చదివినా అవి బయటకు చెప్పరు. ముస్లిం అనేది ఈ దేశంలో ఈ దేశాన్ని వాళ్ళు దేశంగా చూడరు అని స్పష్టంగా చెప్పిండు ఆయన, చాలా స్పష్టంగా చెప్పిండు ఆయన. క్రిస్టియన్ మతం అనేది అందులో సమానత్వం లేదు, అందులో కూడా సమానత్వం లేదు, క్రిస్టియన్ ముస్లింలు లేదు, ఈ రెండు మతాలకు వెళ్ళకండి అని ఆయన స్పైట్. ఇంకో మాట కూడా ఏమిటి తెలుసా, వాల్యూ నెంబర్ ట్వెల్వ్ పార్ట్ త్రీలో ఒక మాట అంటాడు ఆయన. ఏం చెప్తాడు తెలుసా, ఒక మీటింగ్ జరుగుతుంటుంది, మొత్తం ఏదో దళితులందరూ కూర్చుంటారు, ఒక పెద్ద మీటింగ్ జరుగుతుంటుంది. ఆ మీటింగ్లో జరుగుతున్నప్పుడు కొంతమంది అడుగు ప్రశ్న అడుగుతారు అనమాట. అప్పుడు ఆయన సమాధానం చెప్తాడు, ఆయన స్పష్టంగా చెప్తాడు ఆయన, పోతే బుద్ధిజంలోకి పోండి, కానీ మిగతా వాళ్ళు లేదు. కొంతమంది మన వాళ్ళ దాంట్లో ఇట్లా ప్రచారం చేస్తారు, క్రిస్టియన్ మతం గురించి ముస్లిం మతం గురించి ప్రచారం చేస్తారు అంటే ఒక పదాన్ని వాడతాడు ఆయన. వాళ్ళ మాటలు విని పోతే మీరు సమ్ ఏదో బ్యాడ్ వర్డ్ వాడతాడు, ఒకటి పదం శాపం తగులుతా సంథింగ్ ఏదో పదం అంటాడు, అబ్బా గుర్తులేదు నాకు కరెక్ట్, అలాంటి పదాన్ని వాడిండు ఆయన. ఇవేవి చెప్పరు ఎవరు కూడా.
ఇప్పుడు మీరు దళితుల హక్కుల కోసం పోరాడుతున్న వ్యక్తే కాదా?
నా నేను దళితుల హక్కుల కోసం నేను పోరాడను, నేను అవన్నీ పనులు చేయను.
అని మీరు ఏం చేస్తారు?
నేను ఒకటే ఏంటంటే కేవలం మా హిందువులకు ఉన్న రిజర్వేషన్ మా హిందువులది. ఎస్సీ అంటే ఎస్సీ మాల అంటే మా హిందువులు, ఎస్సీ కేటగిరీ అనేది మా హిందువులది. ఇది దళిత క్రైస్తవులు అంటే అలా ఎస్సీ మాల మాదిగా.
అదే మాదిగా లేదా అందులో?
ఎస్సీ సామాజిక వర్గంలో దాదాపు యాభై తొమ్మిది కుల ఉపకులాలు ఉన్నాయి.
సో ఉపకులాలన్నీ కూడా హిందూ మతానికి సంబంధించినవి. ఇవాళ ఏమైపోయిందంటే వాళ్ళందరూ కూడా లేదు మేము మేము దళిత క్రైస్తవులము, దళిత దళిత ముస్లింలం అని చెప్పేసి రకరకాల పదాలను వాడుకుని తీసుకొచ్చి ఇది హిందూ, మళ్ళీ వాడి సర్టిఫికేట్లో హిందూ అని ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ వాడు ప్రొద్దున ఏమైనా హిందూ మతాన్ని తిడతాడు, మళ్ళీ తిండి తినేది రిజర్వేషన్ అనుభవించేది మళ్ళీ హిందూ అనే సర్టిఫికేట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మతం అనే దగ్గరకు వస్తే మళ్ళీ హిందూ అని ఉంటుంది మళ్ళీ వాడు, కానీ మరి మళ్ళీ మారిపోయి ఉంటాడు.
మారిపోయి ఉంటాడు.
అంటే అలాంటి వాటిని మేము వ్యతిరేకంగా మాత్రం పోరాడతాము. నేను దళితుల హక్కుల కోసం నేను పోరాడను, నేను ఆ పనులు ఏం చేయను.
హ్మ్.
నేను
సో, దళితుల పేరిట హిందువుల్ని చీల్చేటటువంటి కుట్రలకు వ్యతిరేకంగా.
కుట్రలు నేను భంగం చేయడానికి నేను ఉన్నాను అంతే.
హ్మ్.
అలాగే అంబేద్కరిజం అనే అంబేద్కర్ బొమ్మ వాడి హిందూ సమాజం మీద దాడులు చేసే వాళ్ళకు వాస్తవాలను చూపించి ఇది తప్పు రాబాయని చూపిస్తాను నేను అంతే.
ఓకే అన్న.
తప్పించి వీళ్ళ హక్కుల కోసం వీళ్ళ ఇవాళ కోసం నేను చేయను. అవి వేరే సంస్థలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర చేస్తూ.